వారంతా విధివంచితులు, కన్నవారి ప్రేమకు దూరమైన అభాగ్యులు, తల్లి ప్రేమకు తండ్రి లాలనకు నోచుకోని చిన్నారులు. విధి వక్రంగా వారి తలరాతను రాశాడు. అలా విధి రాసిన తలరాతను తిరగరాసిన విధిదాతల చేతుల్లో ఇప్పుడు వీరంతా తీర్చిదిద్దబడుతున్నారు. కన్నబిడ్డల కన్నా ఎక్కువగా చూసుకుంటున్న విధాతలు ఆ చిన్నారుల భవిష్యత్ బాగుండాలని పడుతున్న తపన, నిస్వార్థంగా చేస్తున్న సేవ అనిర్వచనీయం. విధి వంచితుల తలరాతను మార్చేసిన విధాతలపై ఈ వారం జేకేసీ టాప్ స్టోరీ.
బోయవాడు వాల్మీకిగా మారడం నాటి చరిత్ర. మగటపల్లి రమణమూర్తి మహాదాతగా మారడం నేటి చరిత్ర. చిక్కోలు చరిత్ర ఉన్నంత వరకు మహాదాత మగటపల్లి పేరు చిరస్థాయిగా ఉంటుంది. రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహనరావు మదిలో వచ్చిన ఆలోచనకు మగటపల్లి అందించిన సహకారం, నాటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి ఇచ్చిన ప్రోత్సాహంతో పురుడు పోసుకుంది శాంతా కళ్యాణ్ అనురాగ నిలయం, అనాథ చిన్నారుల ఆనంద నిలయం. నాడు ఈ ముగ్గురి మదిలో మెదిలిన ఆలోచనకు, వేసిన అడుగులకు సమాజంలో మనసున్న ఎందరో మానవత్వం ఉన్న మనుషులు తోడయ్యారు. వారి అడుగుల్లో అడుగులు వేస్తూ తమ భుజ స్కంధాలపై అనురాగ నిలయాన్ని మోస్తున్నారు. మగటపల్లి రమణమూర్తి బ్రతికున్నప్పుడే అనాథ చిన్నారుల కోసం భారీ విరాళాన్ని అందించారు. 2012 సంవత్సరంలో ప్రారంభించిన అనురాగ నిలయాన్ని 2015లో పూర్తి స్థాయిలో నిర్మాణం జరిపారు. నాటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి నాగావళి నదీ తీరాన ఆహ్లాదకర వాతావరణంలో 33 సెంట్ల స్థలాన్ని కేటాయించగా మహాదాత ఇచ్చిన 80 లక్షలతో ప్రారంభించిన నిర్మాణానికి దాతలు కదలివచ్చారు. అనురాగ నిలయం కన్వీనర్గా వ్యవహరిస్తున్న గీతా శ్రీకాంత్ మొదలు కోర్ కమిటీ సభ్యులు పివిఆర్ఎం పట్నాయక్, దుర్గా శ్రీనివాస్, ఉన్న నాగరాజు, జామి భీమశంకర్, చంద్రశేఖర్, రాజేంద్ర కర్ణాని ఇలా ఎందరో దాతలు చిన్నారుల జీవితాల్లో వెలుగులు నింపిన మానవతావాదులు. ప్రత్యక్షంగా red cross chairman Jaganmohanarao, Anuraga Nilayam convener Geetha Srikanth, co convener Durga Srinivas నిరంతరం పర్యవేక్షిస్తుండగా జిల్లాలో వివిధ ప్రాంతాలకు చెందిన దాతలు, మగటపల్లి చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు చిన్నారుల జీవితాలను మార్చేశారు. ఒక్కసారి కలెక్టరేట్ సమీపంలో నాగావళి నదీ తీరంలో R&B guest house ఎదురుగా ఉన్న శాంతా కళ్యాణ్ అనురాగ నిలయాన్ని సందర్శించండి. అక్కడ అడుగు పెట్టగానే మహనీయులు చెప్పిన మాటలు కనిపిస్తాయి. జీవితం పరమార్థాన్ని వివరించే సూక్తులు పలుకరిస్తాయి. సమాజానికి తమ జీవితాలను ధారపోసిన మానవత్వం మూర్తీభవించిన వారి మాటలు ఆకర్షిస్తాయి. పచ్చని మొక్కల నడుమ పరిశుభ్రతకు, ప్రశాంతతకు, నదీ సమీపంలో ఆహ్లాదకర వాతావరణంలో ఆప్యాయతలు, ప్రేమలకు ప్రతిరూపంగా అనురాగ నిలయం రూపుదిద్దుకుంది. ప్రస్తుతం 34 మంది వివిధ వయస్సులున్న చిన్నారులను చూస్తుంటే తమకు తల్లిదండ్రులు లేరనే విషయమే వారు మర్చిపోయారు. చిన్నారుల కోసం ఎంతో శుభ్రమైన పరుపులు, మంచాలు, కబ్బోర్డ్స్, శుచికరమైన పౌష్టికాహారం, ఆటలు, పాటలు, వినోదం, విజ్ఞానం, ఇలా బాల్యంలో వారికి కావలసినవన్నీ సమకూర్చారు కోర్ కమిటీ బృందంతో పాటు నిరంతరం వారికి సహకరించే దాతలు. చిన్నారులకు కరాటే, శాస్త్రీయ నృత్యం, సినిమా డాన్సులు శివ, శిరీష, జానీ నేర్పిస్తుంటే ఆధ్యాత్మికతను పెంపొందించే భగవద్గీత శ్లోకాలు, సంగీత పాఠాలు, వినోదాన్నిచ్చేందుకు సినిమాలు పలు థియేటర్ల యాజమాన్యాలు ఉచితంగా చూపిస్తున్నాయి. స్పోకెన్ ఇంగ్లీష్, హిందీ భాషల్లో అప్పన్న, ఈశ్వర్, సత్యనారాయణ మాస్టార్లు ఉచితంగా నేర్పిస్తున్నారు. అలాగే వృత్తి నైపుణ్యం తరగతులు వారికి నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. 100 మందికి సరిపోయే అనురాగ నిలయంలో ప్రస్తుతం ఉన్న 34 మందికి వారంతా ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివించేలా, వారు వృద్ధిలోకి వచ్చి వారి కాళ్ల మీద వారు నిలబడినప్పుడు వారు కూడా అమ్మా నాన్న లేని చిన్నారులను ఆదరించేలా, అమ్మను తలపించే అనురాగ నిలయాన్ని తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్న కమిటీ సభ్యులు, దాతల ధన్యజీవులు. 2012లో మంత్రి ధర్మాన ప్రసాదరావు ఎమ్మెల్యే నిధుల నుంచి 10 లక్షలు ఇవ్వగా, నేడు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, ఎంపీ రామ్మోహన్ నాయుడు, రవికుమార్, ఎమ్మెల్యే లక్ష్మీదేవి తమ పూర్తి సహకారం అందిస్తామన్నారు. చిన్నారుల తలరాతను మార్చిన విధాతలకు సహకరించిన వారిలో స్టేట్ బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగులు 9 లక్షలు వెచ్చించి ఒక గదిని నిర్మించారు. జువెనైల్ డిపార్ట్మెంట్ వారు 7 లక్షలు, రిటైర్డ్ అధికారి సివిఎన్ మూర్తి 5 లక్షలు విరాళం అందించారు. ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు తన తండ్రి దివంగత ఎర్రంనాయుడు పేరు మీద అదనపు భవనాన్ని నిర్మిస్తానని హామీ ఇచ్చారు. ఇంజనీర్లు సూరంపల్లి రమేష్, ఎంఆర్జీ నాయుడు అనురాగ నిలయం నిర్మాణాన్ని చేపట్టారు. పట్టణంలోని వివిధ రంగాల్లో ఉన్న మనసున్న వారు విరాళాలు విరివిగా అందించి మానవత్వాన్ని చాటి చెప్పారు. Engineer Duppala Ashalatha, doctor Konchada Someswararao, Varada Kondababu, doctor Nikku Appanna, M Venkat Narayana, Unna Nagaraju, Unna Murali లక్షల్లో విరాళాలివ్వగా బరాటం లక్ష్మణరావు, నాగరాజు కలిసి 2000 చదరపు అడుగుల గ్రానైట్, కర్ణాని మినరల్ వాటర్ ఫిల్టర్స్ అందించారు. వైద్యులు దానేటి శ్రీధర్, గుడెన సోమేశ్వరరావు, వ్యాపారవేత్త గీతా శ్రీకాంత్ ఇలా డబ్బు రూపంలో, వస్తు రూపంలో చిన్నారుల భవిష్యత్తు కోసం వారి జీవితాలు బాగుండాలని కోరుతూ వేలాది రూపాయలు విరాళాలిచ్చారు. అయితే అనురాగ నిలయానికి కోటి నుంచి 2 కోట్ల కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయడం ద్వారా దానిపై వచ్చే వడ్డీతో పిల్లల భవిష్యత్ అవసరాల్లో అనురాగ నిలయం నిర్వహణకు ఢోకా ఉండదని చైర్మన్ జగన్మోహనరావు, కన్వీనర్ గీతా శ్రీకాంత్ చెప్పారు. దీనికి విరాళం ఇచ్చిన వారికి రెడ్ క్రాస్ ద్వారా ఆదాయ పన్ను మినహాయింపు ఉందన్నారు. అనురాగ నిలయంలో ఉన్న చిన్నారులను దత్తత తీసుకుని వారి ఖర్చులను విరాళంగా అందించి చేయూతనివ్వాలని కోరారు.
సుమారు కోటి రూపాయలతో ఒక మంచి ఆశ్రమాన్ని ఈ యొక్క పిల్లల్ని, ఈ యొక్క అనాథ పిల్లల్ని కట్టడం. దీనిలో తల్లి తండ్రి లేని నిరుపేదలు పూర్తిగా, అలాగే సూసైడ్ చేసుకుని తల్లిదండ్రులు వాళ్ళ తాలూకా పిల్లలు, అలాగే క్యాన్సర్స్ వచ్చి ఇద్దరు తల్లిదండ్రులు చనిపోయిన తాలూకా పిల్లలు, అలాగే చెన్నై గోడ కూలి 12 అంతస్తుల భవనం కూలిపోయి అక్కడ శ్రీకాకుళం జిల్లా విజయనగరం వాస్తవ్యంలో ఉన్న పిల్లలు కూడా ఈ యొక్క ఆశ్రమంలో ఉన్నారు. వారికి ఈవేళ నిరాశ్రయులు కారు వాళ్ళు. వారందరూ నిజంగా చెప్పుకోవాలంటే ఎంతో అదృష్టవంతులు. ఆ అదృష్టవంతుల్ని మన శ్రీకాకుళం జిల్లా ఒక్క అందరూ పెద్దలందరూ సహృదయంతో మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుతూ వారి కొంత సహాయ సహకారాలు కానీ అందిస్తే ఇవాళ ఆ యొక్క నిలయం 2 కోట్లు ఒక నిధిని ఏర్పాటు చేసి ఆ 2 కోట్ల తాలూకా ఇంట్రెస్ట్ ఫండ్స్తో వాళ్ళకి ఎంత ఉన్నతమైన చదువులు చదివించాలన్నా చదివించి ఉద్యోగాలు వచ్చి వాళ్ళే ఇక్కడ ఈ అమ్మ దగ్గర, ఇక్కడ అమ్మల దగ్గర ఉండి అనే కాన్సెప్ట్తో మొత్తం మా కమిటీ సుమారు 30 మంది దీనికి ఏర్పడ్డాం. ఈ నడపడానికి ఇక్కడ ప్రజలు కానీ, అయితే ఎన్ఆర్ఐస్ కానీ ఎవరైనా సరే వేరేగా పిల్లలు కొందరు లేని వారు ఉండి ఆ పిల్లల్ని ఇక్కడ దత్తత తీసుకోవాలన్న ఒక తపనుంటే దత్తత కూడా తీసుకోవడానికి ఉంది. కానీ పిల్లలు ఇక్కడే వాళ్ళ ఒక నివాసంలో ఒక ఆశ్రమంలో ఉన్నట్లు వారిని చూసుకొని వాళ్ళకు కావాల్సిన చదువు కావాల్సిన నిధులు ఏర్పాటు చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఈ శ్రీకాకుళం జిల్లా వాస్తవులకు కోరుతున్నాను.
ఇక్కడ ఈరోజు శాంతా కళ్యాణ్ అనురాగ నిలయంలో 33 మంది పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు మగపిల్లలు కలిపి. పూర్తిగా తల్లి తండ్రి లేని పిల్లలకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే తల్లి లేకుండా తండ్రి సరిగా చూసుకుని పిల్లలకు కూడా ఇక్కడ ఆశ్రమం పొందుతున్నారు చాలామంది. ప్రజలందరూ కూడా ఇది మనది, మన పిల్లలు ఇక్కడ ఉన్నారు కాబట్టి అందరూ వచ్చి పాల్గొని దీనిలో సేవ అంటే ఓన్లీ నేను మనీ పరంగా అడగట్లేదు, మీ టైం, విలువైన టైంని కూడా సేవకి కేటాయించి ఇక్కడ చాలామంది ఈరోజు టీచర్స్ ఫ్రీగా వచ్చి టీచ్ చేస్తున్నారు, ఏ రూపాయి ఆశించకుండా. సో అట్లాగా ఎవరికి చేతనైన సాయం వాళ్ళు వచ్చి ఇక్కడ పిల్లలతో కాసేపు టైం గడిపి వాళ్ళకి ఏమన్నా విద్యాబుద్ధులు నేర్పడం, లేకపోతే మోరల్ స్టోరీస్ చెప్పడం, ఇట్లాంటివన్నీ కూడా చేయొచ్చు ఖాళీగా ఉన్న వాళ్ళు, గృహిణులు వీళ్ళు కూడా. అట్లాగే ఈ రెడ్ క్రాస్, ఇది శాంతా కళ్యాణ్ అనురాగ నిలయం అనేది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి దీనికి 80G 12A అన్నీ కూడా ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి విరాళాలు ఇచ్చిన దాతలందరికీ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఉంటుంది. మా కమిటీ మెంబర్స్ అందరి ఉద్దేశం ఏంటంటే కనీసం 1 కోటి రూపాయలన్నా మేము కార్పస్ ఫండ్ కింద పెట్టి ఆ వచ్చే వడ్డీతోనే ఈ ఆశ్రమం నడిచేటట్టు ఫ్యూచర్లో భవిష్యత్తులో ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ముందుకొచ్చి అందరి సహాయ సహకారాలు అందించాలని మేము అందరం విజ్ఞప్తి చేస్తున్నాం.
సమాజంలో ఉన్న దాతలారా, పారిశ్రామికవేత్తలారా, ఆర్థికంగా అవకాశం ఉన్న శ్రీమంతులారా స్పందించండి. నిస్వార్థ నిష్కల్మషమైన సేవ చేస్తున్న వారికి, దేవుని ప్రతిరూపాలైన చిన్నారులకు చేయూతనిచ్చి అండగా నిలవండి.
మనిషిగా పుట్టినందుకు మానవ జన్మను సార్థకత చేసుకోండి. మనసున్న మనుషులుగా అనురాగ నిలయంలో ఉన్న చిన్నారులకు మీ అనురాగాన్ని పంచండి. మీ బిడ్డలుగా వారిని ఆదరించి అక్కున చేర్చుకొని వారి భవిష్యత్తుకు భరోసానివ్వండి. ఇదే జీవిత పరమార్థమని తెలుసుకోండి. జగమంత కుటుంబంగా కదిలేలా చాటి చెప్పండి. తన కోసమే కాకుండా పరుల కోసం బ్రతకాలి అన్న స్ఫూర్తిని కలిగించేందుకు మా చిన్ని ప్రయత్నమే ఈ వారం జేకేసీ టాప్ స్టోరీ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.